హాయ్ ఫ్రెండ్స్, మీరు మీ కోళ్ళని అమ్మాలి అనుకుంటే ఇందులో కనిపించే వాట్సాప్ నెంబర్కి మీ కోళ్ళ ఫొటోస్ అండ్ వీడియోస్ పూర్తి డీటెయిల్స్ పంపించండి. అలాగే కోళ్ళు కొనేవాళ్ళు తగిన జాగ్రత్తలు పాటించండి.
ఈరోజు వీడియోలో నాలుగు పట్టా పుంజులు అమ్మకానికి వచ్చాయి. మీరు చూస్తున్నది ఎర్రగాజు కక్కెర. ఈ పుంజు ప్రైజ్ వచ్చేసి ఆరు వేలు చెప్పడం జరిగింది బ్రదరు. మంచి లాంగ్ టైలు, అలాగే లావు ముక్కు అని చెప్పారు బ్రదరు. అలాగే ఇంకొక పుంజు అమ్మకానికి ఉంది. ఇది బ్లాక్ కిరీ సంబంధించిన పుంజు. దీనికి సంబంధించిన ప్రైజు నాలుగు వేలు చెప్పడం జరిగింది బ్రదరు. మంచి లావు ముక్కు, లాంగ్ టైలు, పట్టా పిల్లలుగా చెప్పడం జరిగింది రెండు కూడా. ఈ రెండు పట్టా పుంజులు కూడా అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. ఈ రెండు కలిపి నాలుగు వేలు చెప్పడం జరిగింది. అన్నీ తీసుకున్న వాళ్ళకి డిస్కౌంట్ కూడా ఇస్తానని చెప్పారు బ్రదరు. అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్, నరసాపురం, వెస్ట్ గోదావరి డిస్టిక్. మిగతా వివరాలకి బ్రదర్ ఫోన్ నెంబర్ టైటిల్లో ఇవ్వడం జరుగుతుంది. ఫోన్ చేసి కనుక్కోండి friends. Okay friends, thank you.